శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా తులా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం తులా రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం తులా రాశి వారికి కుంభంలో పంచమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. షష్ఠ స్థానంలో రాహువు, వ్యయ స్థానంలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ మాసం ప్రత్యేకత ఏంటంటే గురుడు వృషభ రాశిలో అష్టమ రాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. వీటితో పాటుగా రవి, కుజ, బుధ, శుక్రులు మీనం నుంచి వృషభం వరకు సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను గనక పరిశీలించి చూసినట్లయితే ఈ మాసం అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అధికంగా చాలా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అధిక భాగం రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఇది ఎలక్షన్స్ టైం కనుక మే 13వ తారీఖు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. తులా రాశి రాజకీయ నాయకులకి ఈ మాసం జనాకర్షణ బాగుంది. చక్కగా విజయ అవకాశాలు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఈ ఫలితంలో ఏమాత్రం మార్పు లేదు. అయితే జయాపజయాలను నిర్ణయించాలంటే వారి వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించవలసి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ తులా రాశి జాతకులకి విజయ అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉండటం అనేటువంటిది ఈ మాస ఫలాల్లో చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇక విద్యాపరమైనటువంటి అంశాల్లో విద్యార్థులకి చాలా బాగుంది. వీళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు. విద్యాయోగం అనేటువంటిది పుష్కలంగా గోచరిస్తోంది. జీవిత భాగస్వామితో గతంలో ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ పరంగా చక్కటి విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విహారయాత్రలు ప్లాన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. విదేశాల్లో నివసించేటువంటి తులా రాశి వారికి గురుగ్రహ అనుగ్రహ రీత్యా H1B అలాగే గ్రీన్ కార్డు వంటివి అనుకూలత అనేటువంటిది తులా రాశి వారికి ఈ మాసం ప్రారంభమవుతోంది. ఇకపోతే తులా రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ప్రయత్నపూర్వకంగా ఈ మాసం చేయవలసిన పని ఒకటి ఉంది. అదేంటంటే ఎంతో కష్టపడి యోగా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ప్రయత్నపూర్వకంగా మానసిక శక్తుల్ని పెంపొందించుకోవటం చాలా అవసరం. ప్రతి విషయంలో ఇలా గనక చేసేటట్లయితే ప్రతి పనిలోనూ ప్రతి ప్రాజెక్టులోనూ ఖచ్చితంగా విజయం సాధించి తీరతారు. దీనికి కారణం ఏంటంటే అధిక భాగం ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలనే సూచిస్తున్నాయి. గురుగ్రహ శుభ దృష్టిరీత్యా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా ముందంజ వేస్తారు. 2 లేదా 3 ధనాదాయ మార్గాలు అనేటువంటివి ఈ మాసమే కొత్తగా ప్రారంభమవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా వివాహ ప్రయత్నాలు దగ్గర దాకా వస్తాయి. వెంటనే కుదిరినా కుదరకపోయినా దాదాపుగా సంబంధం ఖరారయ్యేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తుంది. అయ్యేది ఏమైనప్పటికీ కూడా అధిక భాగం గ్రహాల శుభస్థితిలో ఉండడం వల్ల ఈ తులారాశి వారికి మంచి శుభ ఫలితాలు సూచిస్తున్నాయి. కానీ ఏప్రిల్, మే ఈ 2 నెలల్లో కూడా జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కూడా మే నెల 14వ తారీఖు వరకు జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. జాయింట్ పెయిన్స్, అలాగే హెడేక్, నడుము నొప్పి ఇటువంటివి జీవిత భాగస్వామి విషయంలో ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఇది కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ ఈ గురుగ్రహ శుభ దృష్టి రీత్యా చిన్న చిన్న అపాయాలని సునాయాసంగా దాటగలుగుతారు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. చేసేటువంటి వ్యాపారంలో లాభాలు అనేటువంటివి పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉందని చెప్పడం జరిగింది. వాళ్ళకి విజయావకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇక ప్రతి చిన్న విషయంలోనూ మనసులో రకరకాలైనటువంటి కంగారు, భయం, ఆందోళన అనేటువంటివి కేతుగ్రహ ప్రభావరీత్యా ఏర్పడబోతున్నాయి. ఇట్లా ఏర్పడినటువంటి కంగారు, విసుగు, ఆందోళన ఇటువంటి వాటిని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోవటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. దీనికోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేయటం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం పెద్ద పెద్ద పనుల్ని కూడా చాలా ఆర్భాటంగా ప్రారంభిస్తారు. అయితే ఆ ప్రారంభించిన పనులన్నీ కూడా విజయపథంలో దూసుకుపోవడానికి రెడీగా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ కేతుగ్రహ సంచార రీత్యా కావచ్చు, అష్టమ స్థాన స్థిత గ్రహ సంచార రీత్యా కావచ్చు, చేసేటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడటం, మీ పక్కన ఉన్నవాళ్లే మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేయటం, ఈ పని గతంలో చాలామంది చేశారు, ఫెయిల్ అయిపోయారు, ఇప్పుడు మీరు చేయలేరు, అనవసరంగా ప్రయత్నం చేయవద్దు, పరువు పోగొట్టుకోవద్దు, డబ్బు నష్టపోవద్దు, ఇటువంటి వ్యర్థమైనటువంటి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు మీ చుట్టూ ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇది అష్టమ స్థాన స్థిత గ్రహ ప్రభావం, అలాగే కేతుగ్రహ ప్రభావం కూడా. ఈ అపశకున పక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి దూరంగా ఉండటం అనేటువంటిది తులారాశి వారికి మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. దీనికి ఇంత స్పష్టంగా చెప్పడానికి కారణం ఏంటంటే, అధిక భాగం ప్రధాన గ్రహాలన్నీ శుభ ఫలితాలను సూచిస్తున్నప్పుడు మంచి మంచి కార్యక్రమాలు, కొత్త ప్రాజెక్ట్స్, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసేటప్పుడు చక్కగా ధైర్యంగా స్టార్ట్ చేయాలి. ఈ అపశకున పక్షుల మాటలను వినకుండా ఉండటం అనేటువంటిది జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళ యొక్క మాటలకి మీరు ప్రభావితం కాకూడదు. కాకూడదు అంటే ఈ విషయాన్ని పాటికి 10 సార్లు మీరు మనసులోకి తెచ్చుకోవడం అనేటువంటిది ఈ మాసం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇటువంటి వ్యక్తుల వల్ల ఏం జరుగుతుంది అని మనం కాస్త గమనించినట్లయితే ఒక్కొక్కసారి ప్రారంభించిన సమయంలో ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఆ పనులన్నీ కూడా ముందుకు దూసుకు వెళ్తున్నప్పుడు మరింత ఉత్సాహంగా ఉంటుంది. కానీ వీళ్ళ మాటలు విన్న తర్వాత అత్యంత నిరుత్సాహకంగా, అలాగే ఏ పని చేయకుండా కార్య విముఖత ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది అపశకునాలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళను సునాయాసంగా గుర్తించవచ్చు. అది ఎలా గుర్తించాలంటే ఏది మొదలుపెట్టినా సరే అపశకునమే మాట్లాడతారు. అలాగే మాట్లాడితే వాళ్ళు అలా చచ్చిపోయారు, వీళ్ళు ఇలా చచ్చిపోయారని చావు కబుర్లే చెప్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి కేతువు యొక్క దుర్యోగం ఉంటుంది. ఇటువంటి వాళ్ళని ప్రయత్నపూర్వకంగా ఎంత దగ్గర బంధువులైనా సరే నిర్దాక్షిణ్యంగా దూరంగా పెట్టడం అనేటువంటిది తులారాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇలా గనక చేయకపోతే సులభంగానే అవతల వ్యక్తుల చేతుల్లో మోసపోవటం, ఓడిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది తులారాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే అతిథి అభ్యాగతుల్ని ఆదరిస్తారు. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో పిక్నిక్స్కి, విహారయాత్రలకి, పుణ్యక్షేత్ర సందర్శనకి వెళ్ళడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ధనలాభం బాగుంటుంది. భాగస్వాములతో చక్కటి సయోధ్యత ఏర్పడుతుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం సిద్ధిస్తుంది. ఇక ఈ మాసం ఎవరికైనా సరే ఆహారం విషయంలో కానీ, దుస్తుల విషయంలో కానీ శుచి శుభ్రతలు ఎక్కువగా పాటించాలనిపిస్తుంటుంది. ఇది శుక్రగ్రహ ప్రభావం. మీ రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసంలో ఎక్కువ భాగం తన జన్మరాశిని వీక్షించటం వల్ల శుభదృష్టి ఏర్పడుతోంది. ఏర్పడటం వల్ల మంచి దుస్తులు, చక్కటి అందమైనటువంటి అలంకారాలు చేసుకోవటం ఇటువంటివి అటు మీద ఎక్కువగా శ్రద్ధ కనపరుస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు దాదాపుగా సక్సెస్ అవుతాయి, సంబంధాలు కుదురుతాయి. అయితే ముహూర్తాలు లేవు గనక వివాహం అనేటువంటిది కొద్దిగా కొంచెం వెసులుబాటు చూసుకుని పెట్టుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. సంతానం విషయంలో ఆల్రెడీ సంతానం కలిగిన వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే శనిగ్రహ దృష్టిరీత్యా తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి శనిగ్రహ ప్రభావరీత్యా సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వినటం కూడా జరుగుతుంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. Visa, green card, passport, H-1B visa ఇటువంటి వాటి విషయానికి వచ్చేటట్లయితే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ మాసం మొదలైన దగ్గర నుంచే వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా చాలా తొందరగా జరగటం అనేటువంటిది కూడా ఈ మాసం మనం గమనించవచ్చు. ఇకపోతే అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో కేతుగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కనుక కేతుగ్రహ పరిహారం కోసం సర్పక్షేత్రాలను సందర్శించండి, సర్ప దేవతారాధన చేయండి, సర్పశాంతి జరిపించుకోండి. అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం కుక్కలకి ఆహారం వేయండి. అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం ఉలవలు దానం చేయండి. ఇటువంటి పరిహారాలు చేసేటట్లయితే ఈ మాసమంతా కూడా మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అధిక భాగం అధిక రంగాల వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అత్యద్భుతమైన శుభ ఫలితాలు రాబోతున్నాయి. మంచి ప్రాజెక్ట్స్ చేతికి అందటం అనేటువంటిది కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. కొద్దిపాటి ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి కేతుగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.